మీ Abhiruchi.
మరి Kadhu Capsicum Masala Curry చాలా డిఫరెంట్గా ఉంటుందంటండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా నోట్ చేసుకోండి. Kadhu Capsicum Masala Curry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ ముక్కలు 2 కప్పులు, తరిగిన క్యాప్సికం 1, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ఎండు కొబ్బరి పొడి 2 టీ స్పూన్లు, తరిగిన టొమాటోలు 2, కొత్తిమీర కొద్దిగా, గసగసాలు 2 టేబుల్ స్పూన్లు, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ఇక్కడ మనం ముందుగా ఎండు కొబ్బరి పొడి, గసగసాలు దోరగా వేయించి, అంటే నూనె లేకుండా అండి, మిక్సీ పట్టి ఇలా పేస్ట్లా చేసి రెడీ పెట్టుకోవాలండి.
ఓకే. కొన్ని నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి.
అవునండి.
ఓకే.
సో ఇది మనకు మసాలా పేస్ట్ అండి. ఓకే, కొద్దిగా నూనె వేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కలండి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
పేస్ట్ వేయించుకోవాలా?
అవునండి. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి మసాలా.
సో ఈ కర్రీలో ఈ మసాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, మంచి టేస్ట్ యాడ్ చేస్తుంది.
అవునండి, ఎస్. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి, అలాగే కొద్దిగా పసుపు.
ఓకే.
సో ఇది కాస్త మనకి ఈ మసాలా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలండి.
ఓకే. అంటే ఎక్కువసేపు పడుతుందా అండి? పర్లేదు
లేదండి, అంటే ముందుగా మనం వేయించుకున్నాం కాబట్టి నూనె లేకుండా వేయించి మనం పేస్ట్ చేసాం కదా, సో తొందరగానే అయిపోతుంది.
పర్వాలేదు. అవును
ఓకే, కొంచెం ఆయిల్ వదులుతుంది కదా.
అవును.
సో ఇప్పుడు సొరకాయ ముక్కలు,
ఓకే. పచ్చి సొరకాయ ముక్కలు
అవునండి, కలిపేసి మనం కొద్దిగా ఉడకనివ్వాలి.
ఆ మసాలాతో పాటే ఉడుకుతాయి అన్నమాట.
అవునండి.
ఓకే. మరి ఇది కాసేపు వేగాలంటున్నారు కాబట్టి ఈలోగా ఒక చిట్కా చూస్తామండి.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఒక చిట్కా.
ఫ్లోర్ పైన ఎలాంటి మరకలైనా పోవాలి అంటే ముందుగా వేడి నీటిలో కొద్దిగా ఆవ నూనె కలిపి ఆ తర్వాత బండల్ని తుడవండి. ఎలాంటి మరకలైనా ఇట్టే పోతాయి.
ఒక మంచి చిట్కా చూసాం కదా. మరి రాజుగారు, ఇది వేగడం సరిపోతుందా?
సరిపోతుందండి.
ఓకే. తర్వాత ఏం చేయాలి?
సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే క్యాప్సికమ్ ముక్కలు,
క్యాప్సికమ్.
మనకు ఆల్రెడీ మసాలా ఉడికిపోయింది కాబట్టి ఆ వేడిలో చాలా తొందరగా ఉడికిపోతుంది.
అవును. ఓకే.
క్యాప్సికమ్ వేసాక స్మెల్ వస్తుంది కదా, సో దీంట్లో టొమాటో ముక్కలు, అలాగే కొద్దిగా ధనియాల పొడి.
అవును.
ఏ కర్రీకైనా మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ కదండి, దానివల్లే టేస్ట్ మార్పులు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
సో ఇందులో మీరు తీసుకునే ఎండు కొబ్బరి ఇది కూడా చాలా డిఫరెంట్ టేస్ట్ అని ఇక్కడ స్మెల్తోనే తెలిసిపోతుంది.
ఎస్, అంటే వాటికి తోడు మనం ఏంటంటే ఇక్కడ క్యాప్సికమ్ అలాగే సొరకాయ.
క్యాప్సికమ్, అవును.
సో ఇక్కడ కొద్దిగా నీళ్ళు పోసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మక్కనిచ్చేస్తాం.
ఓకే. సో ఈ కర్రీ మనకి గ్రేవీ లాగా వస్తుంది, Gravy curry.
అవునండి. Okay, మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు
okay, కాసేపు ఓకే ఉడుకుంటాయంటారండి.
చూద్దామండి.
మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. ఆ ఎండు కొబ్బరి ఫ్లేవర్ అండ్ క్యాప్సికమ్ది బాగా తెలుస్తుంది స్మెల్లో మాత్రం.
ఎస్ అండి, చివరిగా గరం మసాలా పొడి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి మనం డిష్ అవుట్ చేసుకుందాం.
ఓకే,
ఓకే, చివరిగా కొత్తిమీర. ఓకే అండి, ఒక డిఫరెంట్ కాంబినేషన్లో.
డిష్ ఈ రెసిపీ చాలా బాగుంటుందని చూస్తేనే అర్థమైపోతుందండి, నోరు ఊరుతుంది కూడా చూస్తుంటేనే. సో అంత కలర్ఫుల్గా కూడా ఉంది.
మీ Abhiruchi.